అర్ధరాత్రి 8 మంది అభ్యర్థుల్ని ఫైనల్ చేసిన బాబు అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? బాబు ఫైనల్ చేసిన ఆ 8 మంది అభ్యర్థులు ఎవరయ్యుంటారు? దీని వెనుకున్న అసలు కారణాలేంటి? చంద్రబాబు ఎలాంటి వ్యూహాలతో వెళ్ళబోతున్నారు? చంద్రబాబు ఏమి ఆలోచించి ఆ 8 మందిని ప్రకటించి ఉంటారు? అసలు tdpలో ఏం జరగబోతోంది? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారో తెలుసుకోవాలంటే ఈ పూర్తి వీడియో చూడండి. చంద్రబాబు దూకుడు మీదున్నారు. రాబోయే ఎన్నికలకు వ్యూహాత్మకంగా వెళ్లాలని tdp అధినేత chandrababu naidu అడుగులు వేస్తున్నారు. గతంతో పోలిస్తే ఎన్నడూ లేని విధంగా అభ్యర్థులను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ప్రకటించాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆయా జిల్లాల్లో నియోజకవర్గ అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు షెడ్యూల్ విడుదల అవ్వకముందే తొలి జాబితా సిద్ధం చేయాలని ప్లాన్ వేశారు. అందులో భాగంగా ఇప్పటికే ఒక జాబితాను రెడీ చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 70 మంది ఎమ్మెల్యే, 8 మంది ఎంపీ అభ్యర్థుల జాబితాను చంద్రబాబు రెడీ చేసినట్లు సమాచారం. తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో అభ్యర్థులను ముందుగానే ప్రకటించడంతో టీఆర్ఎస్ పార్టీ విజయం సాధించిందని, ఈ నేపథ్యంలో అదే తరహాలో ఏపీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించాలని చంద్రబాబు వ్యూహం రచిస్తున్నారు. అభ్యర్థులను ముందుగా ప్రకటిస్తే ఎన్నికల ప్రచారానికి మరింత సమయం ఉంటుందని, ఫలితంగా విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని భావిస్తున్నారు. ఇదే అంశంపై తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశంలో chandrababu naidu చర్చించారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు అభ్యర్థుల తొలి జాబితా ప్రకటనపై స్పష్టత ఇచ్చారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మొదటి జాబితా సిద్ధం అయిందని వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకి అభ్యర్థుల మీద కసరత్తు ఒక కొలిక్కి వచ్చిందని తెలుస్తోంది. దీనిలో భాగంగా 5 అభ్యర్థులను ప్రకటించారు చంద్రబాబు. బాపట్ల ఎంపీతో పాటు ఆ పార్లమెంటు నియోజకవర్గంలో పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలకు సీఎం చంద్రబాబు అభ్యర్థులను బాపట్ల లోక్సభ సమావేశంలో ప్రకటించారు. అసమ్మతి నేతలను బుజ్జగిస్తూ, అసంతృప్తి నేతలను చక్కబరుచుకుంటూ దూకుడు అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు. తాజాగా వస్తున్న సమాచారం బాపట్ల ఎంపీగా శ్రీరామ్ మల్యాద్రిని మరొకమారు ఫైనల్ చేశారు చంద్రబాబు. బాపట్ల పరిధిలోని అద్దంకి నుంచి గొట్టిపాటి రవికుమార్ మళ్లీ పోటీ చేయడం ఖాయమని చంద్రబాబు చెప్పారు. గత ఎన్నికల్లో అద్దంకి నుంచి పోటీ చేసిన ఓటమి పాలైన కారణం బలరాంకి చీరాల అభ్యర్థిగా ప్రకటించారు. అయితే కారణం మాత్రం ఆ సీటు బీసీకి ఇస్తే జిల్లా మొత్తం ప్రభావం ఉంటుందని ఆలోచించమని చెప్పి మీ నిర్ణయం పోటీ చేయమని అయితే చేస్తాను అని చెప్పినట్లు తెలుస్తోంది. పరుచూరు నుంచి ఏలూరి సాంబశివరావుకి అందరూ ఊహించినట్టుగానే టికెట్ ఖాయం అయ్యింది. ఇక రేపల్లె నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ మరొక మారు బరిలోకి దిగుతున్నారు. వేమూరు నుంచి మంత్రి నక్కా ఆనంద్ బాబు సైకిల్ గుర్తు మీద బీఫామ్ అందుకోవటం ఖాయంగానే ఉంది. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నుంచి వివాదాస్పద నేత బిఎన్ విజయ్ కుమార్ బరిలో ఉండటం ఖాయమే. బాపట్ల అసెంబ్లీ స్థానం నుంచి ప్రస్తుత ఎమ్మెల్సీ, గత ఎన్నికల్లో పోటీ చేసిన అన్నం సతీష్ ప్రభాకర్ తప్పించి సీనియర్ నేత గాదె వెంకటరెడ్డి కుమారుని బరిలోకి దించడం దాదాపు ఖాయమైనట్టే. చివరి నిమిషంలో మార్పులు చేర్పులు లేకుంటే ఇదే దాదాపు ఫైనల్ లిస్ట్ అవుతుందని సమాచారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.